జరగని వాటి గురించి కొంచెం మాట్లాడుకుందాము. ఇంతకీ ఏం జరగవు అంటే, ఒక్కసారి దేవుడు ప్రత్యక్షమయ్యి ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన లైఫ్లో పాస్ట్లో నీకు ఏదైనా ఒక లైఫ్కి మళ్ళీ వెళ్ళాలనుకుంటే ఏ లైఫ్కి ఏ గ్యాప్లోకి వెళ్తావు అని ఒకవేళ ప్రత్యక్షమయ్యి దేవుడు అడిగితే మీరు ఏ లైఫ్ కోరుకుంటారో కామెంట్ చేయండి. నా మట్టుకు నాకైతే నా చైల్డ్హుడ్ కావాలని కోరుకుంటాను. ఎందుకంటే అప్పుడు లైఫ్లో మనమే రాజు, మనమే మంత్రి, మనకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, రూల్స్ ఉండవు, ఫాలో అవ్వాల్సిన అవసరమేం లేదు. ఎంతసేపటికి చదువు, పేరెంట్స్, మన సిబ్లింగ్స్, అలాగే కాంపిటీషన్, రోజు ఇదే ఉంటుండే. నాకైతే ఇల్లు, స్కూలు, స్కూలు, ఇల్లు, నా ఫ్రెండ్స్, నా పేరెంట్స్, నా లైఫ్ మొత్తం ఇదే కనిపించేది. ఏది కావాలన్నా తీసుకు తీసుకొచ్చి పెట్టే నాన్న, ఏది కావాలన్నా చేసి పెట్టే అమ్మ. సో అప్పుడప్పుడు కొట్లాడుకోవడానికి, మాట్లాడుకోవడానికి సిబ్లింగ్, ఇదే బాగుండేది. కానీ మన పెద్దగా అవుతున్న కొద్దీ మన రెస్పాన్సిబిలిటీకి పోయి మనకు పెళ్ళై పిల్లలు పుట్టినాక ఒకసారి ఆ లైఫ్కి వెళ్తే బాగుండని ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది. నాకైతే నా చైల్డ్హుడ్ మూమెంట్కి మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. మరి మీకు కామెంట్ చేసేయండి. షార్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.